చర్లపల్లి డివిజన్ EC నగర్లో బస్తీ దవాఖానాను MLA బండారి లక్ష్మా రెడ్డి, కార్పొరేటర్ బొంతు శ్రీదేవితో కలిసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలకు వైద్యాన్ని మరింత చేరువ చేసేందుకు బస్తీ దవాఖానాను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
కట్టడం జరిగింది. ఇది మనకు దాదాపు 114వ బస్తీ దవాఖానా మన మేడ్చల్ డిస్ట్రిక్ట్లో. ఇంకా 5-6 వచ్చేటివి ఉన్నాయి. మొత్తానికి 120 బస్తీ దవాఖానాలు మన మేడ్చల్కి శాంక్షన్ అయి ఉన్నాయి. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు 5-6 వేల పాపులేషన్ ఉంది కాలనీస్వి. వాళ్ళందరికీ ఇక్కడ ఉచితంగా మనకు డయాగ్నోస్టిక్స్, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ ద్వారా దాదాపు 2-3 వేలు ఖర్చు అయ్యే మనకు బయట తీసుకోకుండా మన నారాయణగూడలోని ఐపీఎం సెంటర్లో ఉంది మెషినరీ. సో అక్కడికి మనం పంపించడం జరుగుతుంది. యాక్యురేట్గా ఉంటాయి డయాగ్నోస్టిక్ టెస్ట్లు కూడా. సో ఇవన్నీ డయాగ్నోస్టిక్సే కాకుండా ఇక్కడ డాక్టర్ ఉంటారు, మళ్ళీ టెలికన్సల్టేషన్స్ ఉంటాయి, స్పెషలిస్ట్ కన్సల్టేషన్స్ కూడా మనం టెలిఫోన్ ద్వారా తీసుకోవచ్చు ఇక్కడ నుండి కన్సల్టేషన్స్. సో ఇవన్నీ సదుపాయాలు ఇక్కడ ప్రజలు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ నేను DM&HO doctor Raghunath Swamy, Medchal.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.